హాయ్ అండి, welcome or welcome back to my channel Grace Alapati. మన కాటన్ ప్రీమియం క్వాలిటీ శారీస్లో ఇవాళ నెక్స్ట్ డే అండి, సెకండ్ వీడియో తీస్తున్నాను. సో ఇవాళ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి వైట్ బేస్ మీద షిబోరి ప్రింట్. ఇది నేవీ బ్లూ కన్నా కూడా కొంచెం లైట్ కలరే ఇది. సో చాలా బాగుంది. ఇదేంటంటే మనకి మల్మల్ కాటన్ వస్తుంది, ప్యూర్ మల్మల్ కాటన్, చాలా లైట్ వెయిట్, మెయింటెనెన్స్ ఫ్రీ అన్నమాట. మనకి బార్డర్ లో పామ్ పామ్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది మనకు వచ్చేసరికి బ్లౌజ్ పీస్ వస్తుంది, సేమ్ అంతే షిబోరి ప్రింట్ లో వస్తుంది బ్లౌజ్ పీస్. హ్యాండ్స్ కి వేసుకోవడానికి లాగా పామ్ పామ్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. చీర పన్నా వస్తుంది, చాలా నీట్ గా ఉంది, క్లాసీగా ఉంది. ఇది వైట్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. దీనిలో ఇంకో కలర్ ఉంది, ఇదిగోండి పింక్ అండ్ పీచ్ కలర్ అనుకోవచ్చు మీరు, లేకపోతే pink and green colour combination లో వచ్చింది అనమాట. Green colour pom pom details borders లో ఇచ్చారు. దానికి ఎలాగైతే వచ్చిందో బ్లౌజ్ పీస్ దీనికి కూడా అలానే వస్తుంది. పక్కా లెంత్ ఉంటుందండి, ఎంత లావాటోళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. సో ఇది నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి పెట్టేసేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి just eight hundred and forty nine rupees అండి. ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేవు. నిన్న వచ్చిన రెస్పాన్స్ చూసి చాలా అంటే చాలా బాగుందండి రెస్పాన్స్. సో మీకోసము ఇవాళ నుంచి అన్ని ఫ్రీ షిప్పింగ్ పెట్టేస్తున్నాము, just eight hundred and forty nine rupees. ఈ రెండిట్లో మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మల్మల్ కాటన్ లో ఇంకొక మోడల్ అండి. ఇది మొత్తం షిబోరి ప్రింట్ వస్తుంది, రాణి పింక్ కలర్, చాలా బాగుంది కలర్. మనకేంటంటే రాణి పింక్ కలర్ మీద mustard yellow, light yellow colour shibori print వచ్చింది. చూడ్డానికైతే చాలా నీట్ గా ఉంది. మెయింటెనెన్స్ లెస్ శారీస్ ఇవన్నీ కూడా నీట్ గా ఉన్నాయి అన్నమాట. లెంత్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్. ఇది ఇది వచ్చేసరికి nine hundred and forty nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. ప్రీమియం క్వాలిటీ కాబట్టి కొద్ది కాస్ట్ పెరిగింది, కానీ కాస్ట్ కి ఎవ్రీ పెన్నీ వర్త్ it ఉంటుంది. దానికి వచ్చేసరికి ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. Pink and green combination ever green కదా, సో ఆ కాంబినేషన్ లో ఇచ్చారనమాట. ఇందులోనే ఇంకో కలర్ ఉంది మనకి, orange orange light orange colour మీద గ్రీన్ కలర్ కాంబినేషన్. సేమ్ ఇది కూడా అలానే ఉంటది. పైగా ఇవి బార్డర్ లెస్ శారీస్ అండి, కుర్రవాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు ఈజీగా. మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బా చాలా బాగుంటుంది. ఇక మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి. కాస్ట్ వచ్చేసరికి just nine hundred and forty nine rupees అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అంతే. మీరు షిప్పింగ్ ఏం కట్టనవసరం లేదు. ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మన నెక్స్ట్ శారీ అండి.
వైట్ కలర్ బేస్ మీద బేబీ పింక్ కలర్ వచ్చింది. చూడ్డానికి ఎంత క్యూట్ గా ఎంత ముద్దుగా ఉందో. ఇది చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ మనకి. లైట్ వెయిట్ ఈ శారీ కూడా మనకి బేబీ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చి దానికి వైట్ కలర్ బార్డర్ వస్తుంది. చూడడానికి చాలా నీట్ గా ఉంది. ప్రింట్ వచ్చేసరికి మనకి టేబుల్ ప్రింట్ వస్తుంది. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వీడియోలో పెట్టేసేయండి. మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేసేసేయండి, వెంటనే బుక్ చేసేసుకోండి. లేట్ చేయకండి, శారీస్ అన్ని త్వర త్వరగా అయిపోతున్నాయి, మనకి అస్సలు ఉండట్లేదు కనుక మీరు లేట్ చేసి అయితే ఆగమాకండి, వెంటనే బుక్ చేసేసుకోండి మీకు ఏ శారీ నచ్చినా. ఇది మనకి వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా చాలా బాగుంది, క్యూట్ గా ఉంది. మంచి baby pink colour, official use కి అయితే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి just eight hundred and forty nine rupees అండి. ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఒకవేళ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కి పెట్టేసేయండి. మన నెక్స్ట్ శారీ అండి. ఈ మోడల్లో టూ శారీస్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం క్వాలిటీ. చాలా అంటే చాలా నీట్ గా ఉంది శారీ వచ్చేసి మనకి చెక్స్ లో వచ్చింది శారీ మొత్తము. కింద టెంపుల్ డిజైన్ లాగా, టెంపుల్ కూడా కాదులేండి, కొండలు ట్రయాంగిల్స్ లాగా ఇచ్చారు మనకి బార్డర్ లో. ఇది వచ్చేసరికి దాని బ్లౌజ్. ఇది కూడా చాలా నీట్ గా ఉంది కలర్ కాంబినేషన్. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. దీని cost nine hundred and ninety nine rupees అండి. ఇందులోనే ఇంకో ఇంకొక మోడల్ ఉందన్నమాట సేమ్ కాస్ట్ లోని. ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన లాంటిదేనండి. ఎలిఫెంట్ గ్రే లో గ్రే కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మనకి చెస్ బోర్డ్ ఎలా ఉంటుందో అలాంటి ప్రింట్ ఇచ్చారు మనకి శారీ మొత్తము. కింద బార్డర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది కొంచెం పోచంపల్లి బార్డర్ లాగా ఉందండి. ఆ బ్లౌజ్ కూడా ఇలానే ఉంది. సో చాలా నీట్ గా క్లాసీగా ఉందండి. మీరు కనుక ఆఫీసెస్ కి అలాగా లేకపోతే గవర్నమెంట్ వర్క్ చేస్తూ ఉంటే చాలా నీట్ గా అఫీషియల్ గా చాలా క్లాసీగా ఉంటుందండి. ఇది కూడా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. Free shipping just nine hundred and ninety nine rupees. ఈ కాస్ట్ కి ఎవ్రీ పెన్ని వర్త్ అనే చెప్తాను నేను, ఎందుకంటే అంత ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి. మనకి నెక్స్ట్ టైప్ అండి. ఇది కూడా కాటన్, మన కాటనే అన్నమాట. ఇందాకటి కన్నా కొంచెము ఒక రేట్ తక్కువ అంతే అనమాట. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. వైలెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది మనకి, వైలెట్ అండ్ ఆరెంజ్. ఈ సీజన్ అంతా ఆరెంజ్ మనకి ట్రెండింగ్ లో ఉంది కనుక ఈ కలర్ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. వీటికి గంజి అనేది అవసరం అండి ఖచ్చితంగా. బ్లౌజ్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ లో వస్తుంది, ఎందుకంటే మనకి బార్డర్ వైలెట్ వచ్చింది కదా, పైన ప్రింట్ కూడా వైలెట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మంచిగా కాంబినేషన్ ఇచ్చారనమాట వైలెట్ కలర్ కాంబినేషన్ లో. శారీ అంతా నీట్ గా చాలా బాగుంది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో. మనకి ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది.
నీట్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం seven hundred and ninety nine rupees అండి. కాటన్ లో చాలా రకాలు ఉంటాయి కదండి, చాలా క్వాలిటీలు ఉంటాయి కదా, అందుకనే మనకి కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. సేమ్ ఇందులోనే ఇంకొక కలర్, ఇది కలరు కొంచెం ప్రింట్ మార్పు అంతే. గ్రీన్ కలర్ చాలా నీట్ గ్రీన్ కలర్, చాలా అఫీషియల్ గా ఉంటుంది. ఇది కూడా ఇది కూడా seven hundred and ninety nine rupees. ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ శారీ చాలా ట్రెండింగ్ లో ఉన్న పిచ్చుకల్ డిజైన్, ఎంత ముద్దుగా ఎంత క్యూట్ గా ఉందో కదా. వైట్ కలర్ బేస్ మీద మనకి బ్లూ కలర్ షిబోరి ప్రింట్ తో పాటు మనకి టేబుల్ ప్రింట్ వచ్చింది అనమాట. ఈ పిచ్చుకలు చాలా క్యూట్ గా నీట్ గా ఉన్నాయి కదా. బార్డర్ లో కూడా సేమ్ అవే పిచ్చుకలు ఇచ్చారు మనకి, చాలా బాగుంది. ఆ కలర్ కాంబినేషన్ లో మనకి పోల్కా డాట్స్ తోటి బ్లౌజ్ ఇచ్చారు బ్లూ కలర్ కాంబినేషన్ లో, చాలా బాగుంది, చాలా నీట్ గా ఉందండి. దీనిలో ఇంకా మనకి కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ వేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి మంచి బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది, ఇది కూడా నీట్ గా ఉంది. ఇంకోటేమో పింక్ కలర్ వచ్చిందండి, సేమ్ ఇంతే బేబీ పింక్ కలర్ లో పోల్కా డాట్స్ తోటి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేసేయండి. దీని కాస్ట్ వచ్చేసి just seven hundred and forty nine rupees అండి. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రింట్ కనుక నచ్చితే. కాటన్ కూడా చాలా మంచి క్వాలిటీ. వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ అయితే అస్సలు లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇండిగో బ్లూ కలర్ లో మనకి మలాయ్ కాటన్ లో వస్తుంది. ఇది మల్మల్ కాటన్ అండి, మలాయ్ కాదు. చాలా సాఫ్ట్, పైన అంతా పోల్కా డాట్స్ వచ్చేసినాయి ప్రింట్, కిందంతా ఇలా వచ్చింది అనమాట. ఈ ప్రింట్లు అందరికీ తెలిసే ఉంటది, చాలా నీట్ గా ఉంది. ఇదేంటంటే మనకి మల్మల్ కాటన్ వస్తుంది, గంజి అన్ని ఏం అవసరం లేదు, మెయింటెనెన్స్ లెస్ శారీ అనుకోవచ్చు మీరు దీన్ని. నీట్ గా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ పీస్ కూడా అటాచ్డ్ వస్తుంది, దీనికి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుందండి, చాలా నీట్ గా ఉంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. దీని కాస్ట్ కూడా కేవలం seven hundred and forty nine rupees అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. చాలా స్మూత్ గా ఉంది, లైట్ గా గంజిబీరు మీద ఉంది కాబట్టి కొంచెం రఫ్ గా అనిపించచ్చు, కానీ చాలా స్మూత్ అండి. ఇది ఉతికిన వెంటనే సాఫ్ట్ అయిపోతుంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇది మన నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసరికి బాందిని ప్రింట్ తోటి మనకి bandhani print border patch work వస్తుంది. ప్లస్ బ్లౌజ్ కూడా మనకి బాందిని ప్రింట్ లోనే వస్తుంది. చాలా నీట్ గా ఉంది, క్లాసీగా కూడా ఉంది. మనకి peach colour and green colour combination లో వస్తుంది. దీని కాస్ట్ కూడా కేవలం seven hundred and forty nine rupees, free shipping వస్తుంది. ఇందులోనే ఇంకో కలర్ ఉంది మనకి, అదే ఇంకో కలర్ వచ్చేసరికి మనకి ఆ మనకి మెంతి గ్రీన్ అంటారు చూడండి, ఆ కలర్ ప్లస్ బర్గండి కలర్ లో వచ్చింది అనమాట. నేరేడుకాయ కలర్ ఉంటది కదా, ఆ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సేమ్ ఇది కూడా గ్రీన్ కలర్ లో వచ్చిందండి. అయినా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సేమ్ అదే కలర్ అండి. నేను నా కలర్లు రాక ఏదో ఒకటి చెప్తున్నానులే కానీ ఇది కూడా కేవలం seven hundred and forty nine rupees. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, ఫ్రీ షిప్పింగ్.
ఇది మన నెక్స్ట్ శారీ అండి. షిబోరి ప్రింట్ వస్తుంది మనకి, స్లాంట్ లో షిబోరి ప్రింట్ వస్తుంది. సేమ్ ఆ ప్రింట్ లోనే మొత్తం బ్లౌజ్ అంతా ఇలానే వస్తుంది. పెద్ద పెద్ద నెమళ్ళు వస్తాయి. ఒకవేళ మీకు పెద్ద పెద్ద డిజైన్లు ఇష్టం ఉంటే ఈ ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే. బార్డర్ ఏమి ఉండదండి వీటికి. ఇవి కూడా మామూలు కాటనే అండి. చాలా నీట్ గా ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు కాదు, ఇది కాదులేండి, ఆగండి. సో ఇది మనకి పళ్ళు వస్తుందండి. పళ్ళులో ఏంటంటే మొత్తం మస్టర్డ్ ఎల్లో కలర్ లో పెద్ద పెద్ద నెమళ్ళు ఇచ్చాడు. చాలా నీట్ గా ఉంది. వెంటనే నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇందులోనే ఇంకో కలర్ ఉందండి. ఇది mustard yellow and blue colour combination కదా, ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది, చూపిస్తాను. సో సేమ్ అదే శారీలో ఇంకో కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో షిబోరి ప్రింట్. ఇది కూడా కేవలం seven hundred and forty nine rupees అండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కాటన్ కోటా అండి. ముంగా కాటన్, ముంగా కోటా శారీస్ అంటారు కదా, అందులో వచ్చేసింది. ఇదేంటంటే కోటా శారీస్, కాటన్ లోనే కోటా శారీస్. దీనిపైన షిబోరి ప్రింట్ ప్లస్ కలంకారీ ప్రింట్ రెండు వచ్చినాయండి. అందుకే ఇది కొద్దిగా కాస్ట్ అంతే. బ్లౌజ్ కూడా మొత్తం కలంకారీ ప్రింట్ తో వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. బార్డర్ లో ఏమో షిబోరి వస్తుంది. ఇదైతే సింగిల్ పీసే ఉంది. ఇది మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా నీట్ గా ఉంది. ఇది షిబోరి ప్రింట్, కలంకారీ ప్రింట్ వచ్చింది. Eight ninety nine eight ninety nine అండి. ఇది వచ్చేసరికి మనకి eight hundred and ninety nine rupees. ఎందుకంటే రెండు రకాల ప్రింట్స్ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి మనకి ఒక్క కొంచెం కాస్ట్ ఎక్కువ. బట్ నన్ను అడిగితే ప్యూర్లీ వర్త్ it ముంగా కాటన్ కోట. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇవి కూడా కాటన్ కోటానే అండి. ఇవి జైపూర్ కాటన్ కోటా శారీస్ మనకి. ఇవి సన్న సన్న చెక్స్ లాగా వస్తాయి. ఇది కూడా షిబోరి ప్రింట్, కానీ ఇది కలంకారీ కాదండి, టేబుల్ ప్రింట్. అందుకని చెప్పేసి ఇది ఒక హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ తక్కువ. మనకి brown colour and green colour combination లో వచ్చింది. ఇవైతే just seven hundred and ninety nine rupees. Colour combination అయితే చాలా నీట్ గా చాలా బాగున్నాయండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి చేసేయండి. వెంటనే బుక్ చేసేసుకోండి. లేట్ చేయమాకండి. లేట్ చేస్తే శారీస్ అయితే అస్సలు మిగలవు, కాబట్టి వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఇది జస్ట్ మనకి seven hundred and ninety nine rupees. ఇందులోనే blue colour combination, blue and grey colour లో ఉందండి. సేమ్ అదే ప్రింట్ మనకి, సేమ్ అదే కాటన్ కోట అనమాట. నచ్చితే ఇది కూడా వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదేంటంటే రా ఇది గాజు బులుగు అంటారు కదండి, ఆ blue and grey colour combination లో వచ్చింది. చాలా నీట్ గా ఉంది. బ్లౌజ్ మీద కూడా సేమ్ ఇది మొత్తం బ్లౌజ్ మీద మొత్తం ప్రింట్ ఇచ్చారు మనకి, సేమ్ అదే టేబుల్ ప్రింట్. చాలా నీట్ గా ఉంది. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సో ఇక్కడ దాకా చూసినందుకు thanks అండి. లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.